హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సప్త శనివారాల వ్రతం ఐదో వారం అయితే ఇలా చేసుకున్నానండి. ఈ పూజ చేసుకునే వాళ్ళలో చాలా సందేహాలు అయితే ఉన్నాయండి. ఎలా చేసుకోవాలి, ఏంటి, పూజ పొద్దునే చేసుకోవాలా లేదంటే సాయంత్రం వేళల్లో చేసుకోవచ్చా అనే సందేహాలు అయితే ఉన్నాయండి. ఈ పూజ సాయంత్రం కూడా చేసుకోవచ్చండి. కుదిరిన వాళ్ళు మార్నింగ్ చేసుకోవచ్చు, కుదిరిన వాళ్ళు అయితే ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. మార్నింగ్ అయితే పదకొండు లోపు చేసుకోవాలండి. ఈ పూజ చేసుకునేటప్పుడు అన్నీ నైటే శుభ్రం చేసి పెట్టుకుంటే మనకి మార్నింగ్ పూజ చేసుకునేటప్పుడు త్వరగా అయిపోతుంది. ముందుగా ఇక్కడ లేచిన వెంటనే ఇల్లంతా శుభ్రం చేసుకొని అలాగే వాకిలి కూడా శుభ్రం చేసుకోవాలండి. నీట్గా కళ్ళపు చల్లుకొని ముగ్గులు పెట్టుకోవాలి. ఇప్పుడు తలస్నానం ఆచరించిన తర్వాత ముందుగా గడపకి పసుపు రాసి కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇప్పుడు మనం నిత్యం పూజ చేసుకుంటాం కదండి, పూజ దగ్గర కూడా అన్నం సిద్ధం చేసుకోవాలి. అలాగే ఈ వ్రతం చేసుకునే ప్లేస్లో కూడా పసుపు రాసి ఒక పద్మం ముగ్గు అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పీటనైతే సిద్ధం చేసుకోవాలి. ఇలా పీట వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పసుపు రంగు క్లాత్ కానీ ఎరుపు రంగు క్లాత్ కానీ వేసుకొని ఇప్పుడు ఒక రెండు తమలపాకులు పెట్టుకొని ఇందులో బియ్యం అయితే వేసుకోవాలండి. కొన్ని బియ్యం వేసిన తర్వాత బియ్యం పైన వెంకటేశ్వర స్వామి ప్రతిమ కానీ ఫోటో కానీ పెట్టుకోవచ్చండి. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే ఇష్టం కాబట్టి ముందుగా తులసిమాలతో అలంకరించుకోవాలి. అలాగే పువ్వులతో కూడా అలంకరించుకొని ముందుగా మనం ఫస్ట్ వారంలోనే ముడుపు చేసుకున్నాం కదండి. ఈ ముడుపుని ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అనే సందేహం అయితే అందరిలో ఉందండి. ముడుపుని మనం ఫస్ట్ వారం కట్టుకొని మన ఏడు వారాలు అయిపోయిన తర్వాత ఎనిమిదో వారం మన దగ్గరలో ఉన్న టెంపుల్లో అయితే వెళ్ళి ఉండిలో వేయచ్చండి. లేదంటే తిరుపతి వెళ్ళినప్పుడు తిరుపతి ఉండిలో కూడా వేయచ్చు. ఈ ముడుపుని మనం జాగ్రత్తగా అంటు తగలకుండా ఒక బీరువాలో ఒక డబ్బాలో కానీ లేదంటే ఒక కవర్లో కానీ ప్యాక్ చేసి పెట్టుకోవాలండి. మనం పూజ చేసుకునేటప్పుడు ప్రతి వారం ఇది పూజలో పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే ఒక తమలపాకు వేసుకొని మనం ముందుగా ముడుపు చేసుకున్నాం కదండి, ఈ ముడుపుని తీసుకొచ్చి స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ముందుగా పసుపు గణపతిని చేసుకొని పసుపు గణపతికి తాంబూలం సమర్పించుకోవాలండి. ఇప్పుడు అలాగే పిండి ప్రమిదలు కూడా పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఏడు వారాలు ఏడు పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నానండి. రెండు పిండి ప్రమిదలు కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఐదేసి ఒత్తులు వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏడు పిండి ప్రమిదలు అయితే పెట్టుకున్నానండి. పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి అలాగే ఒత్తులన్నీ వేసుకొని అన్నీ సిద్ధం చేసుకున్నానండి. ముందుగా ఇక్కడ ప్రసాదాలు కూడా చేసుకున్నానండి. నేను ఇక్కడ సలివిడి, వడపప్పు, పానకం, అలాగే ఏడు చిమ్లీ ఉండలు. ఈ వారం నేను సేమియా పాయసం అయితే చేసుకున్నానండి. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత ముందుగా గణపతికి నమస్కరించుకొని అక్షింతలతో పూజ చేసుకున్నానండి. ఇలాగ గణపతి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో పూజ చేసుకోవాలి.
అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం కూడా చదువుకోవాలండి. వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం అయిన తర్వాత వ్రత కథ వినొచ్చు, లేదంటే చదవచ్చు అండి. ఇలా చదువుకుంటూ పూజ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేనైతే స్వామివారికి ప్రసాదాలన్నిటిపైన నీళ్ళు చల్లి నైవేద్యం అయితే సమర్పించుకున్నానండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇవ్వాలండి. హారతి ఇచ్చిన తర్వాత స్వామివారికి ధూపం అంటే ఇష్టం కాబట్టి ధూపం కూడా చూపించుకొని ముందుగా మనం గణపతికి అక్షింతలతో పూజ చేసుకున్నాం కదండి. ఈ అక్షింతలను మన తలపైన వేసుకొని నమస్కరించుకోవాలండి. మనం భక్తితో చేసుకుంటే మనకి ఏదైనా సాధ్యం అవుతుందండి. అలాగే పూజ అంతా అయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంట్లో వాళ్ళకి కూడా ప్రసాదాన్ని పెట్టాలండి. ఈ పూజ చేసుకునే వాళ్ళకన్నా విని ప్రసాదం స్వీకరించిన వాళ్ళకు కూడా ఏడేడు జన్మల పుణ్యఫలం అయితే వస్తుందండి. చూశారు కదండి, ఈ వారం పూజ అయితే నేను ఇలా చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thanks for watching.